నీ వెనకాల పోలీస్. కొంచెం ముందుకెళ్తే డంపింగ్ యార్డ్ ఉంది.
ఇదన్నమాట.
దొంగల పాచి.
ఇదంతా ఇది మళ్ళీ చూపిస్తాను మీకు, పదండి. ఇది మా ఇంటి, మా పెద్ద బావ ఫోటో వీడియో షాప్ అన్నమాట మొత్తం. పదండి, బయటకు వెళ్ళి చూపిస్తాను. పదండి, నడుస్తున్నాను వీటిని చూస్తారు కదా, మా ఫ్రెండ్స్ కోసము ఇది చేస్తున్నాను. నా ఫోన్ మర్చిపోయి ఇక్కడ వెళ్ళాను బయటకి. బయటకి వెళ్ళి వీడియో తీద్దామని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే అన్నమాట మా ఇల్లు అన్నమాట. మాట నాకు ఎంతగా చూడ. ఫ్రెండ్స్, ఇట్లా వెళ్ళి చేస్తే వెళ్ళి. ఇదేనండి, ఇవన్నీ నేను వెళ్తున్నాను, పైనకి ఎక్కుతున్నాను, మా ఇంటి పైనకి. అంటే మా ఇంటికి వెళ్తున్నాను. మా పైన ఉంటుంది మా ఇల్లు. పైనకి వెళ్తున్నాను. కింద ఒక బాత్రూమ్ కట్టేసారుగా. ఇక వెళ్తున్నాను, మెట్లు ఎక్కుతున్నాను. చూసారా నా పాదాలు? ఎక్కుతున్నాను. ఇది మా అన్నమాట, మా చిన్న బావ వాళ్ళ ఇల్లు. ఒక్కొక్కరు కనిపిస్తుంది కదా, అది మా చిన్న బావ వాళ్ళ ఇల్లు అన్నమాట. ఇదన్నమాట మా చిన్న బావ వాళ్ళ ఇల్లు. ఇదేనమాట మా చిన్న బావ వాళ్ళ ఇల్లు. ఇంకా కాలే మా చిన్న బావ వాళ్ళ ఇల్లు. మా చిన్న బావ వాళ్ళ ఇల్లు మొత్తం అవుతుంది కదా మొత్తం. మా పెద్ద బావ ఇల్లు అగో అక్కడ ఉంది. మా పెద్ద బావ ఇంట్లో ఉంటున్నాం మేమైతే. అంటే మా పెద్ద బావ ఇల్లు ఫినిష్ అయిపోయింది.
ఎవరితో మాట్లాడుతున్నవే?
మాట్లాడచ్చు.